Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ కాదు, ఈ రోజు మన వంట గది అయితే చూపించబోతున్నానండి. వంటింటి చూపిద్దామని అయితే బ్లాగ్ చేసినాను అనమాట. ఈరోజు ఏం లేదు, మన కిచెన్ హోమ్ టూర్ అయితే చూపించేస్తాను. ఇంకెందుకు లేటు, రండి. మా కిచెన్ ఎలా ఉందో, ఎలా ఉన్నా సర్దుకోండి, కామెంట్ చేయండి. ఏదైనా బాగాలేకపోయినా, ఏదైనా ఇది మార్చుకోవాలన్నా కొంచెం చెప్పండి, మార్చుకుంటాను. మా middleclass ఫ్యామిలీ వాళ్ళ చిన్న వంట గది ఎలా ఉందో చూపించేస్తాను, రండి. ఇక్కడైతే ఒక డోర్ కర్టెన్ పెట్టాను రండి వంటింటికి అనేసి. ఎందుకంటే మా రూమ్ అన్నీ చక్కగా ఉంటాయి అనమాట. రండి, welcome my వంట గది అదనమాట. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి దేవుని గుడి అండి. ఇట్లా డోర్ కర్టెన్ అయితే వేసాను అనమాట. వచ్చేసి దేవుని గది చిన్న ఇట్లా వచ్చేసింది, పైన పెట్టేసుకున్నాం. ఇక్కడ కింద ఏమైనా ఇంకా ఇట్లా గోధుమ పిండి, మిక్సీ అంతా మిక్సీ పట్టేసుకున్నాక ఇక్కడ పెట్టేస్తుంటాను. ఒక బుట్టలాగా అన్ని దాంట్లో కవర్లో అలా పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమైనా డబ్బాలు ఏదైనా వేసి పెట్టుకోవడానికి సిల్వర్ డబ్బాలు అనమాట. ఇవి సిల్వర్వి ఇక్కడ ఒక మూడు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి ఇంకా ఏమైనా పిల్లలకి స్నాక్స్ అట్లా వేసి పెట్టడానికి వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ అయితే ఎక్కువ ఏమి ఉండవండి మా ఇంట్లో మటుకు, ఉన్నవి చూపిస్తాను దగ్గరికి. ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ బాటిల్ దుమ్ము పడతాయని చెప్పి అయితే కవర్లో పెట్టేశాను. ఇక్కడ హాట్ బాక్స్లు అయితే పెట్టేసుకున్నాను రెండు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే గూళ్ళు, కబోర్డ్లు అట్లాంటివి ఏమి ఉండవండి, ఉత్త గూళ్ళే అనమాట మా ఇంట్లో. ఇంకా ఉన్నదే చూపిస్తున్నాను, కొత్తగా ఏమి ఇంకా లేదు. పెయింటింగ్ కూడా సరిగా లేదు, ఇంకా ఉన్నది చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని మా ఆయన ఫ్లిప్కార్ట్లో చీర అవి ఏమంటారు మిలెట్స్ మిలెట్స్ అయితే పెట్టాడనమాట. ఇంకా అవి ఇక్కడే పెట్టేశాను. ఇది వచ్చేసి చిన్న బుట్ట, మా పాప పొద్దున్న పుట్ట పాల ప్యాకెట్ అట్లా ఏమైనా తీసుకురా అంటే దీన్నే తీసుకుపోయి తీసుకొని వస్తుంది అనమాట. ఇది మా అక్క కూతురు వేసి ఇచ్చింది. ఇంకా ఇది వచ్చేసి సేరు, మనం బియ్యం కొలుచుకునేది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను డైలీ వేర్ గాజులా అట్లా పెట్టుకున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఇది వచ్చేసి స్పీకరు, కత్తెర, ఇంకా అట్లా. ఇది వచ్చేసి మా పాప వాళ్ళ హుండీ.
దీంట్లో చిల్లరంతా దాపెట్టుకున్నారనమాట. ఇంక ఇక్కడ కూడా గాజులు పెట్టేసుకున్నాను. ఇక్కడ సబ్బులు ఏవైనా మిగిలినవి ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇంక ఇక్కడ రెండు డబ్బాలలో కూడా అన్ని పనికి రాని వాడుకొనివి దాంట్లో పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పైన పిండి డబ్బా, ఇవి చట్నీలు, కావే సొండిగలు అంటాం మేమైతే, సొండిగలు అయితే వేసి వేసి పెట్టుకున్నాం. దీంట్లో పిండి డబ్బా, జొన్న పిండి అండి ఇది. ఇక్కడ పైన అయితే ఇట్లా పెట్టేసుకున్నాం అనమాట. ఇది ఇంత అయితే ఇక్కడ సైడు చూడండి ఒకసారి మొత్తం ఇట్లా. ఇది వచ్చేసి ఇక్కడ సైడ్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ డోర్ వస్తుంది, ఇది వంటగదికి డోరు. ఇక్కడ వచ్చేసి మన కుకింగ్ వంట చేసేది అనమాట. గ్యాస్ పొయ్యి ఏం లేదు, గ్యాస్ పొయ్యిని అయితే ఇంక ఎన్నిసార్లు చూసింటారు కదా, ఇంకేం పెద్దగా ఏం లేదండి, చిన్నగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కింద ప్లేట్లు పెట్టుకున్నాను, ఇవి తినే తినే ప్లేట్లు అనమాట. ఇంకా ఇక్కడ ప్లేట్లు ఒకటి పెట్టేసాను. ఇది వచ్చేసి రొట్టెది. ఇంక ఇక్కడ వచ్చేసి కడాయి, అక్కడ వచ్చేసి టెంకాయ, ఇది ఏమంటారు కుండ, టెంకాయ అంటున్నాను, కుండ, అట్లా అన్నీ పెట్టేసుకున్నాను. కింద వచ్చేసి ఇంకా దోశ పెన్నాలు, రొట్టె పెన్నము అవన్నీ పెట్టుకున్నానండి. ఇది ఇంక ఇక్కడ వచ్చేసి నూనె, ఇంక ఇక్కడ ఏదైనా మన గంటలు, మాకైతే ఇంకా స్టాండ్ పెట్టుకోవడానికి లేదు సామాన్ల స్టాండు, ఇంకా చిన్న ప్లేస్ కదా మాది ఉన్నది ఇంట్లో, ఇంకా అందుకోసం అనేసి దీంట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీని ఇట్లా వాడుకొనివి అన్నీ ఇంకా దీంట్లోనే ఉన్నాయండి. గరిటెలు, చిన్న స్పూన్స్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. మిక్సీ జారు, మన చిన్న రోల్ దంచుకునేది ఏమైనా, ఇంకా అవి మేము తినాలనుకున్నవి సీడ్స్ అలా పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి కారం వచ్చేసి మ మసాలా దినుసులు, ఇంకా కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర, ఆవాలు, చక్కెర, ఇంకా అన్నీ ఉంటాయి అనమాట. టీ పొడి అన్నీ ఇక్కడే, ఉప్పు అన్నీ పెట్టేసామన్నమాట. బ్యాళ్ళు, ఇంకా సాల్ట్ అవన్నీ అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను కేవలం అవి వచ్చేసి యూట్యూబ్ స్టార్ట్ చేశాకే తీసుకున్నానండి. ఇవన్నీ బౌల్స్ వచ్చేసి, బౌల్స్ కానీ ఇవన్నీ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్నాను నేను. లుక్ కొంచెం ఏదైనా పెట్టినా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇక్కడ ఉన్న చూడండి, ఇంకా పైన కూడా చూడండి ఇట్లా బ్లాక్వి ప్లేట్లు కానీ అవన్నీ, ఇవన్నీ పైన సంబంధించినవన్నీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాకే తీసుకున్నాను. ఎందుకంటే ఏదైనా పెట్టినా బాగా కనిపిస్తుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట ఇవన్నీ అయితే. ఇంకా ఇక్కడ ఇక్కడ పైన పెట్టేసాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎక్కువ వాడడం లేదు, వ్లాగులు ఇంకా వంటలు అవన్నీ చేసి షార్ట్ వీడియోస్కి ఎక్కువ వాడుకున్నా. ఇది కూడా ముగ్గులు వేసాను అనమాట, నేను ముగ్గులు వేసేకి తీసుకున్నాను అనమాట. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు దీంట్లోకి ఎక్కువ వ్యూస్ వస్తుందని చెప్పేసి షార్ట్ వీడియోస్ చేసాను అనమాట ఎక్కువ దీనితో. ఇంకా ఇవన్నీ అయితే ఇక్కడ పోపు దినుసులు, ఇక్కడైతే ఇంకా వాడనివి కొంచెం పైన పెట్టే అంటే కావాల్సినప్పుడు తీసుకుంటాను అనమాట ఇక్కడ ఇవి. ఇంకా ఇది వచ్చేసి చాట, ఇంకా మేము స్వచ్ఛం చాట అనే అంటాము, ఒక్కొక్కరు ఒకలా అంటారేమో తెలీదు. చాట పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ టీ కప్స్ ఇంకా ఎక్కువ ఏమి ఉండవు అనమాట మన మిడిల్ క్లాస్లో, అంతేలేండి, ఉన్న కాటికి చూపిస్తున్నాను. టీ కప్స్, ఇక్కడ ఒక చిన్న గిన్నె డేక్ష, మేమైతే డేక్ష అంటాము. ఇంకా ఇక్కడ కొంచెం వాడుకొని పైన పెట్టేసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి గ్లాసులు, చిన్న బా గిన్నెలు, ఇంకా పిల్లలకి పాలు తాగడానికని, ఇవి ఏమైనా స్నాక్స్ స్నాక్స్ అలా వేయడానికి ఒక త్రీ తీసి పెట్టేశాను ఇక్కడ. ఇవి ఏమైనా ఇది కూడా యూట్యూబ్ కోసమే తీసుకున్నాను, చిన్న కప్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏవైనా స్టోర్ చేసి పెట్టుకునేటివి అనమాట, లైన్గా పెట్టేసుకున్నాను ఇక్కడ. ఇది వేడి నీళ్ళది. ఇక్కడ వచ్చేసి పెద్ద గిన్నె, అది కొంచెం అవసరం ఉన్నప్పుడు దీన్ని వాడుకుంటాం. మేము ఉండేది నలుగురే కాబట్టి చిన్నదే వాడుకుంటాం. మేము ఎక్కడైనా కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని వాడుకుంటాం అనమాట. అది వచ్చేసి అది ఆనియన్ చాపర్ ఏమో అంటారు కదా అది. ఇది వచ్చేసి కొబ్బరి తురిమేది. ఇంకా అక్కడ వెనక వచ్చేసి స్పూన్లు వేసి పెట్టుకున్నాను దాంట్లో. ఇది చిన్న టిఫిన్ అనమాట. ఇది ఇడ్లీ పాత్ర, దీంట్లో వచ్చేసి చింతొక్కు ఉందండి, చింతొక్కు పెట్టుకున్నాను దీంట్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము నీళ్ళు వారానికి ఒక ఐదు రోజులకు ఒకసారి వస్తాయి. ఇంకా బిందెలు అయితే అందుకోసం అనేసి ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇది కూడా వచ్చేసి నీళ్ళు, మంచి నీళ్ళు వస్తాయి అన్నమాట, మంచి నీళ్ళు వేసి పెట్టుకున్నాం. ఏ మా సింక్ ఇది వచ్చేసి బండదే సింకు. ఇక్కడ పక్కన రోల్ ఉందండి, కానీ మేము వాడుకోవడం లేదు, ఎందుకంటే పక్కన సింక్ ఉంది కదా, ఏమన్నా కడిగినప్పుడు గలీజ్ నీళ్ళు అట్లా పడుతున్నాయి, ఏమైనా దంచుకోవాలంటే ఇంకా బాగుండదని చెప్పేసి వాడడం లేదు దీన్ని. అయితే వేరే చోట పెట్టింటే బాగుంటుండే, పక్కనే పెట్టినారనమాట. మనం సామాన్లు కడిగినప్పుడు అన్నీ ఇక్కడ పెట్టేస్తుంటాం కదా, అంత గలీజ్ నీళ్ళు అనేది దీంట్లో పడతాయి, ఎంత క్లీన్ చేసినా స్మెల్ వస్తుంది, ఇంకా అందుకోసం అనేసి లేదు. ఇదైతే మా సింక్, ఇది మా సింక్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ మేము డైలీ చేసుకునే వంట సామాన్లు, కుక్కరు, కడా కళాయి, గిన్నెలు అన్నీ పెట్టేసుకున్నాం అనమాట దాంట్లో. ఇంకా మాకున్నట్లు నేను సర్దుకున్నానండి. ఇక్కడైతే డైలీ ఇంకా మనం వాటర్ తాగేకి నీళ్ళ చెంబులు, గిన్నెలు, పిల్లల క్యారియర్లు, ఇంకా వచ్చేసి పెద్ద పెద్ద గిన్నెలు ఇట్లా పెట్టేసుకున్నాను. ఇంకా చిన్న చిన్న గిన్నెలు అట్లా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది సద్ద పిండి వేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి కుండ, ఇది చపాతీలు దిక్కునేది అనమాట. ఇట్లా కింద మాకు లేవు కదా, అన్ని ఇట్లా కింద పెట్టేసుకోవాల్సిందే. చెప్పుకోవడానికంటూ ఏం లేదు, సింపుల్గా వంటగది అయితే ఇలా ఉందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది ఇనుప కడాయి, ఇది రొట్టెలు చూసారు కదా మీరు ఇంతకుముందుకే, రొట్టెలు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు రోటీ మేకర్ అయితే రొట్టెది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కడాయి పెట్టుకున్నాను. ఇక్కడ వెనక్కి వచ్చేసి కుండ, మట్టి కుండ పెట్టుకున్నాను అనమాట. మట్టి కుండ కనిపిస్తుందా? మట్టి కుండ అలా పెట్టుకున్నాను. ఇంకా ప్లేస్ తక్కువ ఉంది కదా, ఉన్న దాంట్లోనే సర్దేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి పైన చూపిస్తాను మీకు వంటింట్లో.
ఇప్పుడు కింద ఉన్నాయి, ఇప్పుడు పైన ఉన్న వచ్చేసి చూసారు కదా, పైన అంతా ఇంకా అవి వాడనివి పైన పెట్టేసాను అనమాట. ఇంత పెద్ద పెద్దవి మా అమ్మ ఇచ్చింది అవి, నేనేం యాదానికి వాడలేదు. ఇంకా అది వచ్చేసి ఫిల్టర్ది పోయింది, రిపేర్ చేయించుకొని రాలేదు. ఇంకా అక్కడ వచ్చేసి సంచులలో వాడని వంటి కడుక్కోవడానికి ఇబ్బంది ఇబ్బంది అవుతుందని చెప్పి సంచిలో వేసి పెట్టినాను. ఇంకా అవన్నీ బకెటలు, ఫిష్ కర్రీది అవన్నీ అక్కడైతే ఇంకా సంచులలో ఎందుకు పెట్టినానంటే దానికి దుమ్ము ఎక్కువ పడుతుందని చెప్పేసి అది ఒక పెద్ద గిన్నెల సెట్, గిన్నెల సెట్ అనమాట. మా అమ్మ కొనిచ్చింది, అది అట్లే పెట్టండి, అన్ని గిన్నెలు సెట్ సెట్ ఉంది, దాంట్లో కడగాలంటే ఇబ్బంది అవుతుంది, అందుకోసం దుమ్ము ఎక్కువ పడుతుంది. అది కాక వంటింట్లో గాలిపోయేది తక్కువ మాకి, అందుకోసం ఆయిల్ అంతా ఇట్లా చుట్టుకుంటుందని చెప్పేసి పేపర్ వేసాను పైన మూతలకి, ఇట్లా పేపర్ వేసాను అనమాట. ఎందుకంటే దుమ్ము మనకు ఆయిల్ జిడ్డు పేరుకోకుండా పేపర్ వేసి పెట్టేశాను, పేపర్ నల్లగైతుంది అంతే. ఇది అండి మా వంటగది, మా వంట సామ్రాజ్యం అనమాట. ఎలా ఉంది ఒకసారి మళ్ళీ మొత్తం చూసేయండి మా వంటిల్లు అయితే. అదే గుడి మొత్తం ఒకసారి చూసి ఎలా ఉందో. పిల్లలు క్యారియర్ బ్యాగ్లో అక్కడే పెట్టేశాను, ఏమనుకోకండి. ఇంకా నేను ఇలాగే సర్దుకుంటాను. మరి మీకు నచ్చిందో లేదో మా వంటగది ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇదనమాట. ఈ చట్నీ డబ్బా ఇక్కడే పెట్టాను. నేనేమి ఇంకా స్పెషల్గా వీడియో కోసం అని ఏం సర్దుకోలేదు, ఎప్పుడులాగా చూపించాను. ఇది మా వంటగది అయితే చూసారు కదా ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మా వంటగది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంటగది ఎలా ఉందో అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. ఇంకేమైనా చూపించాలో చూపించినానండి. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మీరు మరి ముందుకైతే వెళ్తుంది. బాయ్. మరి స్కిప్ చేయకుండా చూసేయండి. Thanks for watching. Bye.